తుని పాయకరావుపేట శివాలయాలు శివనామస్మరణతో మారుమ్రోగాయి. ఆధ్యాత్మిక భక్తితత్వం అణువణువునా వెల్లివిరిసింది. లింగోద్భవ కాలంలో లింగ స్వరూపంలో ఉన్న పరమేశ్వరుని దర్శించి భక్తులు తన్మయత్వం పొందారు. తపోవనం ఆశ్రమంలో సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారు స్ఫటిక లింగానికి విశేష పూజలు నిర్వహించారు.
పురాతన ఆలయంగా పిలువబడుతున్న గొల్లప్పారావు సెంటర్లో వేంచేసి ఉన్న శివాలయంకు భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. వేకువజాము నుంచే భక్తులు వేల సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తుల సౌకర్యార్థం కమిటీ సభ్యులు విస్తృత ఏర్పాట్లు చేశారు. గురువారం భారీ అన్న సమరాధన, స్వామివారికి కళ్యాణం నిర్వహిస్తామని తెలిపారు.
ఓం నమః శివాయ. ఈ పరమ పవిత్రమైన మాఘమాసంలో చతుర్దశి నాడు వచ్చే ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన మన గొల్లప్ప సెంటర్లో వెలిసి ఉన్న శ్రీ కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో వెలిసి ఉన్న కాశీ విశ్వేశ్వరుడికి వేకుజాము నుంచి ఆ యొక్క బ్రహ్మ ముహూర్తంలో పంచామృతాలతో రుద్రాభిషేకము, అలాగే ఆ రుద్రాభిషేకం అనంతరం కూడా భక్తులు తమంతట తాము స్వయంగా చేసుకునేలాగా ఈ యొక్క అభిషేకాలు, ఒక చెంబు నీళ్లు పోసి శంభో అంటే చాలు ఆ కైలాసాన్ని దిగి వచ్చి ఆ యొక్క భక్తుల మనోభావాలను నెరవేర్చే ఆ పరమశివుడు. అలాగే ఈ రోజు రాత్రి ఇదే రోజు సాయంకాలం లింగోద్భవ కాలం సమయం వరకు అంగరంగ వైభవంగా భక్తులు భక్తుల చేత చక్కగా ఈ యొక్క లింగోద్భవ పంచామృతాలతో, సుగంధ ద్రవ్యాలతో, నా మా పరమ పుష్పాలతో స్వామివారికి మహారుద్రాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క లింగాద్భవకాలు భక్తులందరూ తండోపతండాలుగా ఉదయం నుంచే పాల్గొని ఆ స్వామి వారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి ఎంతో అంగ అంగరంగ వైభవంగా ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా భక్తులందరూ ఈ కమిటీ వారు కానీ భక్తుల సహాయ సహకారాలు కానీ ఆ యొక్క అందరూ కూడా చక్కగా ఆ యొక్క అందరూ అందజేయడం జరుగుతుంది.
హరహర మహాదేవ. మన కాశీ అన్నపూర్ణ విశాలాక్షి విశ్వేశ్వర ఆలయంలో రంగరంగ వైభవంగా కూడా ఇంకా ఎక్కువగా కూడా జరుగుతుందని కూడా మేము ఆశిస్తున్నాం. అయినా కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మేము ఏ తలపెట్టినా కూడా స్వామి ముందు నుండి అది జయించుకుంటున్నాడు. మహావైభవంగా కూడా ఇది జరుగుతుంది కూడా. అలాగే అందరికీ కూడా ఇక్కడ వచ్చిన భక్తులకు కూడా అందరికీ అన్ని రకాలైనటువంటి వైభోగాలు కూడా జరగమని మేము కోరుకుంటూ అందరికీ కూడా అన్ని కోరికలు తీర్చమని కోరుతూ స్వామివారిని బాగా వైభవంగా చేసి తొందరలో కూడా ప్రతి మహాశివరాత్రికి కూడా అన్నదానం చేద్దామని కూడా నిర్ణయించుకుని అందరు భక్తులు కూడా ఇక్కడ రావాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటాం.
హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఈ టెంపుల్ నాలుగు సంవత్సరాల క్రితం ఒక
ఆరు ఆరేళ్ళు ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాల క్రితం ఈ గుడి నిజంగా చెప్పాలంటే ఏది లేకుండా ఇది ఎలా ఉండేదంటే అలా ఉండేది, దారి టేపు ఉండేది. ఈ సోమవారం మరి ఎందుకు అనుగ్రహించారో మన కరోనా టైంలో మరి ఈ సత్యబాబు అందరూ కలిపి మా చేత ఆ రోజు ప్రజలందరూ బాగుండాలని చెప్పి శౌర్యయాగం, మహాచండీ యాగం కార్యక్రమం ఓ రోజంతా ఆ కరోనా టైంలో చేసి ప్రజలందరూ బాగుండాలనే ఉద్దేశంతో మేము కార్యక్రమం తలపెట్టాం. మరి అంచెలంచెలుగా ఎప్పుడో అరవై సంవత్సరాల క్రితం ఉన్న టెంపుల్ ఇది. మరి సత్యవారు ఆ రోజు కట్టమూల నూకరాజు గారు మా చేత చేయించడం, ఆ రోజు నుంచి మొదలుకుంటే ఈ రోజు దాకా కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఇంతమంది ఈ ద శివుణ్ణి దర్శనం చేసుకునే భాగ్యం కలిగిందంటే స్వయంగా అంటే శివాలయంలో ఎవడన్నా సరే కొన్ని శివాలయాల్లోని డైరెక్ట్గా వెళ్ళి మనం పూజ చేసుకునే విధానం మనకు లేదు. కానీ ఈ గుళ్ళో మాత్రం మనకి అవకాశం కలిగింది. మరి ఈ గుళ్ళోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో ఉన్నారు అందరూ కూడాని. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరి మీరు ఎన్నెన్నో చేయాలని చెప్పి అందరూ బాగుండాలి, అందరూ ఇక్కడికి వచ్చి ఇచ్చేసిన అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పరమశివుడు ఆశీస్సులు మీ అందరికీ కూడా, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటారని మనసారా కోరుకుంటూ మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.